నమస్తే అండి, నేను rajak. నిన్నటి నుంచి Hyper Aadi గారిని నోటికొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలాడుతూ అడ్డగోలుగా బూతులు మాట్లాడుతూ అసలు ఎన్ని కామెంట్లు చేయాలో అన్ని కామెంట్లు అయితే చేయడం అయితే జరుగుతుంది. రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఎవడ కాపాడతాడో చూస్తా ఉంటూ కొంతమంది థ్రెట్లు ఇస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరుగుతుంది. అసలు కథ ఏంటంటే 11. సో ఈ 11 అనే నెంబర్ గురించి మాట్లాడడం ఆలస్యం, ఇది వైసీపీ వాళ్ళకి గట్టిగా కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి 11 సీట్లు వచ్చినాయి కాబట్టి. నిన్న కమిటీ కుర్రోళ్ళు అనే ఒక సినిమాకి సంబంధించి Hyper Aadi గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్లో మాట్లాడే నేపథ్యంలో మొత్తానికి చెప్పాడు. చివరిలో అది మరి 11 అనే నెంబర్ దగ్గర మరి ఆగడం అయితే జరిగింది. అసలు ఏం మాట్లాడాడు, ఏంది కథ చూద్దాం ఫస్ట్.
ఇంకో విషయం, వాళ్ళ బాబాయ్ గారు లాగే ట్రెండ్ ఫాలో అయ్యే టైప్ కాదు, ట్రెండ్ సెట్ చేసే టైప్.
అది ట్రెండ్ ఫాలో గారు ట్రెండ్ సెట్ చేస్తారని చెప్పేసి నిహారిక గారి గురించి మాట్లాడతా.
అందుకే 11 మంది హీరోలను పెట్టి ఒక సినిమా అంటే ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేసి,
మరి అది సినిమాలో 11 మంది హీరోలను పెట్టి సినిమా చేస్తే మరి ఏమనాలి, 11 నెంబర్ మాట్లాడాలి. సో అదే మాట్లాడినాడు. ఆ తర్వాత
అవునా? 11 మంది హీరోలు అంటే ఇప్పుడు రీసెంట్ గా మన 11 మంది క్రికెటర్లు మన దేశానికి వరల్డ్ కప్ తెచ్చినట్టు
అది అంటే మరి మనోడు ఇంటెన్షనల్గా మాట్లాడడం లేదంటే ఒక ఫ్లోలో వెళ్తుందో నాకైతే తెలియదని. మొత్తానికైతే ఈ 11 సంబంధించి 11 మంది హీరోలు కాబట్టి సో ఆ 11లో భాగంగా 11 మంది మొన్న క్రికెటర్స్ వెళ్ళి వరల్డ్ కప్ తెచ్చారు.
ఈ 11 మంది హీరోలు మా నిహారిక గారికి మంచి విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే,
మనకు 11 అంటే చాలా గుర్తొస్తాయి, కానీ
అది సంగతి. ఆ 11 అనేది చాలా గుర్తొస్తాయి అనే దగ్గర మన వాళ్ళకి బాగా పట్టుకుందనమాట వైసీపీ పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి. వాళ్ళు ఏం మాట్లాడారనేది నేను మొత్తం పక్కన పెడతాను, వాళ్ళు ఏ స్థాయిలో భాష ఉపయోగించారనేది కూడా నేను పక్కన పెడతాను.
ఈ సినిమా తర్వాత 11 అంటే ఈ 11 మందే గుర్తొస్తారు. అదైతే నేను
అది సంగతి. ఇదండి Hyper Aadi గారు కంప్లీట్గా మాట్లాడింది. ఒక 30 సెకండ్ల వీడియో అంతే అది. సో 30 సెకండ్ల వీడియోలో ఇది అనమాట ఆయన మాట్లాడింది. ఇది మాట్లాడితే వైసీపీ వాళ్ళకి పెద్ద పొడుచుకొచ్చింది అనమాట. నా తెలియక అడుగుతా, 11 అనే నెంబర్ గురించి మాట్లాడగానే మీరెంత పడుతున్నారు కదా, నిజంగా ఉంది 11 మంది ఎమ్మెల్యేలే కదా, ఇంక ఇబ్బంది పడడానికి ఏముంది? సో ఈ 11 అసలుకి వైసీపీ పార్టీ పేరు ఎత్తలేదు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తలేదు, వైసీపీ పార్టీ నాయకుల గురించి మాట్లాడలేదు, అక్కడ రాజకీయం గురించి చర్చించలేదు. ఆ సినిమాలో 11 మంది యాక్టర్లు ఉన్నారు, ఒక 11 మంది హీరోలు ఉన్నారు. అదేవిధంగా మొన్న 11 మంది వెళ్ళి వరల్డ్ కప్ తీసుకొచ్చారు. అదేవిధంగా 11 అంటే చాలా గుర్తొస్తాయి అన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పేరు వైసీపీ పార్టీ పేరు ఎత్తలేదు. సో దీంతో భుజాలు తడిమేసుకుంటున్నారు. ఏమని ఒకడు అంటాడు, మళ్ళీ పైపెచ్చు దీనికి వెరిఫైడ్ బ్యాడ్జ్ ఒకటి.
ఆలోచించు అని చెప్పేసి ఒక ప్రొఫైల్ అనమాట. సో ఆ ప్రొఫైల్ నుంచి వచ్చింది ఏంటంటే 2029 ఈ ఆడియో ఏదైతే ఉందో ఈ ఆడియోని పోస్ట్ చేస్తా దానికి ఒక టైటిల్ పెట్టినాడు అనమాట. 2029 తర్వాత నిన్ను కాపాడడానికి ఏ 11 మంది హీరోలు వస్తారో నేను చూస్తా అని చెప్పేసి. ఏంది భయపెడుతున్నారా? 11 మంది హీరోలు ఎవరు వస్తారో అని చెప్పేసి ఒక బెదిరింపు అనమాట. ఆ తర్వాత రామ్ అని చెప్పేసి ఇంకొకటి. సో ఇది కూడా వెరిఫైడ్ ప్రొఫైల్. మరి ఈ వెరిఫైడ్ ప్రొఫైల్ వీళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నా, ఆ విధంగా బెదిరించేట్లు పోస్టులు వేస్తున్నా సరే సరే ఎలన్ మస్క్ గారు వచ్చేసి మన వెరిఫై బ్యాడ్జ్ మాత్రం పక్కకి ఇచ్చేస్తున్నాడు, ఏముంది డబ్బు కోసం. సో అధికారం శాశ్వతం కాదురా కమిడియన్ ఆది. jaganకి తెలంగాణలో అక్కడున్న గవర్నమెంట్లో కూడా కావాల్సిన వాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా మాట్లాడితే నీకే మంచిది. ఏమవుతుంది మీ అందరికీ తెలుసో లేదో, ఇదే Hyper Aadi జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడే వైజాగ్లో pawan kalyan గారు ఒక సభను నిర్వహిస్తే, బహుశా వైజాగ్లో అనుకుంటా, వైజాగ్లోనే ఒక సభను నిర్వహిస్తే అక్కడికి వచ్చి ఏ స్థాయిలో మాట్లాడాడో, pawan kalyan గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏ స్థాయిలో మాట్లాడాడో ఒకసారి పెట్టుకొని చూడండి. ఎప్పుడు గవర్నమెంటు, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అధికారంలో ఉండి ప్రతిపక్ష పార్టీలను ఒక ఆట ఆడుకుంటున్న టైంలోనే Hyper Aadi అనే వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడినోడు, చెలరేగిపోయినోడు, ఎక్కడ కూడా వెనక్కి తగ్గల, అతను ఎన్ని బూతులు తిట్టినా సరే వెనక్కి తగ్గే ప్రయత్నం అయితే చేయలే. అదేవిధంగా మొన్న గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా పార్టీ కోసం ఎక్కడైనా ప్రచారం చేయాలంటే ముందుకొచ్చాడు, అక్కడ తాగలేదు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలు అనగానే ముందుకొచ్చాడు, పార్టీలో ఒక క్రియాశీల కార్యకర్త మాదిరి పనిచేసినాడు. ఏం చేస్తారు? కొడతారా, చంపుతారా, నరుకుతారా, ఏం చేస్తారు? మహా అయితే తిడతారు. ఇదే ఇలా భయపెడుతున్నారు కదా, 2019 2029లో మా గవర్నమెంట్ వచ్చిద్దిరా అప్పుడు చూసుకుందామని ఒకడు అంటాడు. కాదు తెలంగాణ గవర్నమెంట్లో కూడా మాకు శక్తులు ఉన్నాయి, సో మేము తలుచుకుంటే ఏదైనా చేయగలం, చేయండి, ఏదో ఒకటి చేయండి, Hyper Aadiని టార్గెట్ చేయండి, Hyper Aadiని ఏదో ఒకటి చేయండి, అప్పుడు చూద్దాం, టచ్ చేయండి. ఇంకొకటి పెడతాడు, ఇంకోటి ఏం పెడతాడు? ఆ 11 రోజుల్లో వెంకటరెడ్డి కారుమూరి అంట. ఈ వెంకటరెడ్డి గారి విషయానికి వస్తే కనుక ఈయన వైసీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి అనుకుంటా. సో ఆయన కూడా పోస్ట్ చేసినాడు దీనికి సంబంధించి. చూడండి, ఇక్కడ వైసీపీ పార్టీ పేరెత్తి లెక్క ప్రకారం ఆయన తీసినా ఏం చేసేది లేదు వీళ్ళు. వైసీపీ పార్టీ పేరెత్తి మొన్న వచ్చింది 11, pawan kalyan గారు ఒక 6 ఒక 4 వేసినాడు, మొత్తానికి సింగిల్ డబుల్ డిజిట్ చేసినట్టు చేసినాడు, చివరికి ప్రతిపక్ష హోదా కూడా లేనట్టు చేసినాడు అని చెప్పేసి అక్కడ మాట్లాడిన ఎవడు ఆపేవాడు లేడు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తకుండా, వైసీపీ పార్టీ పేరెత్తకుండా, వాళ్ళని దుయ్యబట్టకుండా, వాళ్ళ గురించి బూతు మాట మాట్లాడకుండా ఏదో ఫ్లోలో 11 మంది హీరోలు చేసినారంట. అసలు రేపొద్దున ఎల్లుండో రేపో ఎల్లుండో ఇంకో 11 మీద ఒక సినిమా అయితే వస్తుందన్నమాట. మరి అది వచ్చినప్పుడు ఏమైపోతారు వీళ్ళంతా కూడా? సో ఏం చెప్తున్నాడు, ఆ 11 రోజులు గుర్తొస్తున్నాయి అనుకుంటా గీతా ఆర్ట్స్లో కూర్చొని ప్రెస్ మీట్ పెడితే అల్లు ఫ్యామిలీ పొగడాలా, మెగా ఫ్యామిలీ ఫంక్షన్లకు వెళ్తే వాళ్ళు సంతోషించేలా వైఎస్ఆర్సీపీని ఎద్దేవా చేయాలా?
11 రోజులు అన్నం తినకుండా ఉన్నానని చెప్పేసి pawan kalyan గారు ఒక మాట ఒకనొక సందర్భంలో అన్నారనమాట. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర బైఫర్కేషన్ జరిగిన టైంలో ఈ బైఫర్కేషన్ ఏదైతే ఉందో ఇది నేను అనుకున్న స్థాయిలో జరగలేదు, అనుకున్న విధంగా వెళ్ళలేదు, ఇది రెండు రాష్ట్రాలకు నష్టాన్ని చేకూర్చింది అనే విధంగా pawan kalyan గారు ఆ రోజున ఏం చేసినారంటే తన యాంగర్ని అయితే ఈ విధంగా తెలియజేశానని చెప్పేసి ఒక స్పీచ్లో మాట్లాడినమాట. సో ఆ 11 రోజులు ఏమైంది? 11 రోజులు తినలేదు, ఏమవుతుంది? ఉపవాసం ఉన్నాడు, మా రాష్ట్రం విడిపోయిందని. ఈరోజు ఉప ముఖ్యమంత్రి కూర్చున్నాడు. ఇదే pawan kalyan గురించి మనం వార్డు మెంబర్లని మాట్లాడే, వార్డు మెంబర్ లేనోడు, పంచాయతీ ప్రెసిడెంట్ లేనోడు, ఎంపీటీసీగా గెలవలేనోడు, ఎమ్మెల్యే ఏంది జడ్పీటీసీగా ఒక్కడు కూడా లేనోడు, చివరాఖరికి వార్డు మెంబర్ లేనోడు మన రాష్ట్రానికి సీఎం అవుతాడా? సీఎం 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 అంటే సీఎం అవుతాడా? పెల్లాల స్టారు, ప్యాకేజీ స్టారు, దత్తపుత్రుడు, మనం ఇన్ని విమర్శలు చేస్తే ఈ రోజున ఉప ముఖ్యమంత్రి కూర్చొని ఒక ఆట ఆడుకుంటున్నాడు. దాదాపు 5-6 శాఖల్ని హోల్డ్ చేస్తా. మీరే కదా మీ నోటితోనే అన్నారు పవన్ కళ్యాణ్కి ఏమీ లేదు, రాజకీయ భవిష్యత్తు లేదు, ఆయన ఒక పార్ట్ టైం పొలిటీషియన్, సినిమాలు చేసుకుంటూ ఉంటాడు, రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడు, ఎన్ని మాటలు అన్నారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయ్యి ఆంధ్ర రాష్ట్రంలో అధికారాన్ని చలాయించడం అయితే జరుగుతుందన్నమాట. ఆ రోజు సిచ్యువేషన్ బట్టి 11 రోజులు నేను ఉపవాసం ఉన్నా అన్నాడు. మరి మా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి మనం అందరం కూడా రోడ్లు ఎక్కినాం కదా, ఏం జరిగింది? సిచ్యువేషన్ ఎలా ఉండేది? స్కూల్లో ఉంటే 10th class 2010-11 ఆ టైంలో ఏం జరిగేది? మాట్లాడితే ప్లకార్డులు ఇచ్చేసి రోడ్ల మీద పంపించేవాళ్ళు, టీచర్లు అందరూ తీసుకెళ్ళారు, మనకు ప్రత్యేక సమైక్యాంధ్ర కావాలి, సమైక్యాంధ్ర కావాలని. సో ఇంటర్లో సమైక్యాంధ్ర కావాలని. ఆ తర్వాత పార్టీషన్ అయిపోయింది, ఎవరి ద్వారా వాళ్ళు చూసుకున్నారు. అలాంటి టైంలో అప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్స్ యువత అంతా కూడా రోడ్లు ఎక్కినారు కదా, ఎక్కి రాష్ట్రం సమైక్యంగా ఉండాలని కోరుకున్నారు కదా. సో ఈ రోజు నువ్వు ఇచ్చి వీళ్ళు చెప్తున్నారు మెగా ఫ్యామిలీ ఫంక్షన్లోనే వాళ్ళ pawan kalyan ఏమో 11 రోజులు అన్నం తినకుండా ఉన్నాడు. ఏంది ఇది ఎంత? తనేదో తను ఒక ఫ్లోలో ఒక మాట మాట్లాడేసి వెళ్ళిపోయాడు అక్కడ ఉన్న వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం. దీనికోసం అతన్ని భయపెట్టడానికి ఏంది తెలంగాణ గవర్నమెంట్లో మా శక్తులు ఉన్నాయి, మేము ఏదైనా చేయగలుగుతాం అనేటట్టు ఒకడో, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఏం చేస్తామో చూసుకుంటాం, నువ్వు ఎలా ఉంటావో చూసుకుంటావు ఇంకొకడో, ఏం చేస్తారు? కొడతారు, చంపుతారు, అంతకుమించి ఏముంటుంది? ఏముండదు కదా. సో మీ రోజు మీ మొన్నటి 5 సంవత్సరాలు మీరు అలాంటివి చేసినారు కాబట్టి ఈ రోజున ఇంచుమించు అలాంటివే జరుగుతున్నాయి. కాదు మేము మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకుంటామంటే ఆ తర్వాత ఇంకో గవర్నమెంట్ వచ్చింది, ఇంకో వాళ్ళు అంతే చేస్తారు. సో అల్టిమేట్గా ఏంటంటే హైపర్ ఆదిని రెచ్చగొట్టడమో లేకపోతే లేదా pawan kalyan గారిని తిట్టడమో దూషించడం ఇంకా లేదు. మీ నోటితోనే pawan kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనియమన్నారు. pawan kalyan పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయాడని చెప్పేసి ఎద్దేవా చేశారు. పేర్ని నాని గారు, తర్వాత గుడివాడ అమర్నాథ్ గారు, అంబటి రాంబాబు గారు, రోజారెడ్డి గారు, ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినారు. ఏమైనారు వాళ్ళంతా ఈ రోజున ఎవరు కూడా కనుమరుగు. అసెంబ్లీ గేట్ ఎవరు తొక్కట్లేదు, ఎవరు తొక్కుతున్నారు అంతా కూడా చూస్తున్నాం. కాబట్టి ఏదో కమిటీ కుర్రోళ్ళు అని ఒక సినిమా, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక ఉత్సాహంతో ఒక ఫ్లోలో మాట్లాడినాడు. అక్కడ వాళ్ళ పేర్లు తీసుకురాపోయినా భుజాలు నడుముకుంటే దానికి ఎవడేం చేస్తాడు? సో ఈ విధంగా మరి భయపెట్టడం ఏంది, pawan kalyan 2029 తర్వాత నిన్ను కాపాడగలిగి ఏ 11 మంది హీరోలు వస్తారో నేను చూస్తాను. ఒకడో అధికారం శాశ్వతం కాదురా. జగన్మోహన్ రెడ్డికి తెలంగాణలో అక్కడ ఉన్న గవర్నమెంట్లో కూడా కావాల్సిన వాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. మాట్లాడేసినాడు కదా, ఏం చేయగలుగుతారు చెప్పండి. అది పరిస్థితి. శృతి మించి రాగానబడినటువంటి బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళమే ఇప్పటివరకు ఏం చేయలేదు వాళ్ళు. పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు pawan kalyan గారి ఇంట్లో ఆడబిడ్డలు దూషిస్తేనే ఏం చేయలేదు ఇప్పటివరకు వాళ్ళు. pawan kalyan గారు తన భార్యతో కలిసి ఉన్నాడో లేదో అని చెప్పేసి ఒక పార్టీ, వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దేవేందర్ రెడ్డి గుర్రంపాటు, లేదంటే మరికొంతమంది అడ్డగోలుగా కామెంట్లు చేస్తేనే వాళ్ళు ఇప్పటివరకు ఏం చేయలేదు. అలా కాకుండా ఏదో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో సాఫ్ట్ కామెంట్లు చేస్తే దానికి వచ్చి దుర్భాషలు, మళ్ళీ బూతులు, మళ్ళీ భయపెడ్డాలు. ఏదో చూడాలో అర్థం కావట్లా.